తెలుగువారికి వేమన ఒక మహాయోగి. ఆయన మట్టిలో పుట్టి మహోన్నత శిఖరాలనందుకున్న మానవతామూర్తి. పదాలను పొదుపుగా, నిజాన్ని నిర్మోహమాటంగా చెప్పిన ప్రజాకవి. అన్వేషణలో అందివచ్చిన అనుభవాలను ఆట వెలదులలో అలవోకగా లోకానికి అందించిన మహానుభావుడు. వేమన సూక్తుల నుండి కొన్నింటికి సుప్రసిద్ధ ఆధునిక ఆంధ్ర కవులు, సమగ్రాంధ్ర సాహిత్య చరిత్రకర్తలు శ్రీ ఆరుద్రగారి రసార్ద్రమైన వ్యాఖ్యానంతో ప్రచురించబడిన ఈ వేమన్న వేదం ఐదు పునర్ముద్రణలను పొందిన లోకప్రియమైన యువభారతి ప్రచురణ. ప్రజాకవి యోగి వేమనగా పేరొందిన వేమన అలవోకగా అందించిన కొన్ని ఆటవెలది పద్యాలకు సుప్రసిద్ధ కవి, సమగ్రాంధ్ర సాహిత్య చరిత్ర కర్త శ్రీ ఆరుద్రగారి రసార్ద్రమైన వ్యాఖ్యానం ఐదవ భాగాన్ని శ్రీమతి దీప్తి మసాదె గళంలో వినండి.
పదిహేడవ పద్యం. తల్లి బిడ్డలకును దగవులు పుట్టించు ధనము సుఖము గూర్చదని వచింత్రు కాని గడనలేక గడుచుట ఎట్లురా విశ్వదాభిరామ వినురవేమ. తల్లి బిడ్డల మధ్య సైతం శత్రుత్వాన్ని పెంచుతుంది. కనుక డబ్బు పాపిష్టిదంటారు లోకులు. మాతాపుత్ర విరోధాయ హిరణ్యాయ నమో నమః అని దండం పెట్టేస్తారు. తన బుద్ధి బాగుంటే ధనమేం చేయగలదు? పసిడి చెడ్డదని అర్జించకుండా ఉంటే సంసారం గడవదు. గడించాలి, దాన్ని సద్వినియోగం చేయాలి. ధనము లేకయున్న ధైర్యంబు చిక్కదు, ధైర్యమొదవదేని ధనమొదవదు, ధనము ధైర్యమరయ దగభూమి నరులకు అని చెప్తూ వేమన్నగారు ధనమూల మిదం జగత్, ధైర్యం సర్వత్ర సాధకం అన్న రెండు లోకోక్తులలోని సత్యాన్ని మిళితం చేశారు. జీవనోపాధికి ధనార్జన చేయాలి. ధన లాభ కోసం ఏం చేయాలి? పూజలు వ్రతాలు చేయమంటారు పురోహితులు. నోములు నోస్తే లేమి పోయి కలిమి కలుగుతుందా? కల్లా.
పద్దెనిమిదవ పద్యం.
వ్రాతకంటె హెచ్చు వరమీదు దైవంబు చేతకంటె హెచ్చు వ్రాత లేదు. వ్రాతకజుడు కర్త చేతకు దాగర్త విశ్వదాభిరామ వినురవేమ. చేసుకున్న దానికన్నా చిన్న మెత్తు దేవుడు కూడా ఇవ్వలేడు. దీన్నే లోకులు వ్రాతలంటారు, బ్రహ్మ లిఖితం అంటారు. అయినా చేతకంటే హెచ్చు రాతలేదు. తలవ్రాతకు బ్రహ్మదేవుడు కర్త కావచ్చు గాని తన చేతకు నరుడు తానే కర్త. అయితే కీలెరిగి వాత వీలెరిగి చేత అని సామెత చెప్పినట్టు చేయదగిన వేళ జేసిడి కార్యంబు వేగపడియునర్చు విషమమౌను అని వేమన గారు హెచ్చరిస్తున్నారు. మహిమతో మహాసముద్రాన్ని ఇంకించిన వాడైనా సరే మానవ ప్రయత్నంతో సేతువు కట్టందే అద్దరి చేరుకోలేడు. పూజ వల్ల కాదు, పూనిక వల్ల ఏదైనా నెరవేరుతుంది.
పంతొమ్మిదవ పద్యం.
రాళ్లు తెచ్చి నరులు రమ్యమౌ గుడిగట్టి రాతి ప్రతిమ చేసి ఖ్యాతిగాను దేవుడనుచు మ్రొక్క దీవించి పల్కునా విశ్వదాభిరామ వినురవేమ. మనుష్యుడు చేసిన దేవుళ్లకు మహిమలెక్కడివి? తమకు లక్షలు మోక్షము కోరుకుంటూ రాళ్లకు రాసులు పోస్తారు మూఢులు. తాము నిర్మించే దేవతలకు తమ కాళ్ళు దొక్కిళ్ళు ఉలి దెబ్బలు తప్పవు. గట్టురాళ్ల దెచ్చి కాలచేతుల ద్రొక్కి కాసెయులుల చేత గాసి చేసి మొరపరాళ్ల కెరగు మొప్పెలనే మందు అని వేమన్నగారు బాధపడ్డారు. అయితే మొప్పెలకు చెప్పవలసినది చాలా ఉంది. రాతి బొమ్మకేల రంగైన వలువలు గుళ్ళు గోపురములు కుంభములను కూడుగుడ్డ తాను కోరునా దేవుడు అని అడుగుతున్నారు. మరెవరికి కూడుగుడ్డ? అర్చకులకే, పూజార్లకే. గూడులు దేవతలని గుర్తులు గావింత్రు ముష్టిబాపలనుచు మూల్గనేల మొప్పెలకును దారి చెప్పగా ప్రాజ్ఞత అని మూర్ఖులకు మంచి మార్గం చూపదలిచారు. లేనినాడు దైవాన్ని అడగొద్దు, దాతని అడగొద్దు, అప్పులు చేయకు.
ఇరవైవ పద్యం.
అప్పుదీయరోత హరిహరాదులకైన మొప్పెతోడ మైత్రి మొదలెరోత తప్పు బలుకరోత తాకట్టు కడురోత విశ్వదాభిరామ వినురవేమ. అప్పు చేసిన వాడి బ్రతుకు అసహ్యకరమవుతుంది. వడ్డీకిచ్చువాని వాకిట బడుదురు బడ్డు చిక్కి వెనుక బాధపడిన దుడ్డు కాసె కాని దొడ్డ ఈ వివ్వరు అన్నది సత్యం. వడ్డీ వ్యాపారి చేతుల్లో పడితే బడ్డులాంటి మోకు కాళ్లకు కట్టుబడ్డట్లే. ఇంతకీ వడ్డీ వ్యాపారి ఇచ్చేది గొప్ప దానమా? ఏవో నాలుగు డబ్బులే. రచ్చకట్టు క్రయము ద్రవ్యమంతయు నివ్వ చెలగ క్రయము సొమ్ము చెల్లునట్లు వరుస లిఖితమునకు వడ్డీకున్న క్రమము నరయహాని దెచ్చు నౌరవేమ అని ఆర్థిక మర్మాలను చెప్పాడు. కుదువబెట్టు దారి కొంత పద్దుకు నష్టి, పరగనందు మీద బ్రతుకు నష్టి అన్నది అప్పు చేసేవాడి విషయంలో సత్యం. అప్పిచ్చేవాడు హాయిగానే ఉంటాడు. కుదువ పెడితే పట్టువారికి నొక తుష్టి గలదు భువి అన్నది పరమసత్యం. తాకట్టు వాకట్టు చేసుకోవడానికి తప్పులు పలుకుట రోత. అందుకే అప్పులేనివాడే అధిక సంపన్నుడు. అప్పులున్నా లేకపోయినా పన్నులు తప్పవు.
ఇరవై ఒకటవ పద్యం.
ఒరుల కొరకు భూమి నొరచెడు వారును అవనిపతికి వశ్యులైన వారు పాలవంటి వారు పన్నుబెట్టెడి వారు విశ్వదాభిరామ వినురవేమ. ధనస్వామ్య వ్యవస్థలో భూస్వామికి వశ్యులైన వ్యవసాయ కార్మికులే పంటని నిజంగా ఉత్పత్తి చేసేవాళ్లు. ఈ పన్నులు పెట్టే ప్రజలు పాల వంటి వారు. పన్నులు కూడా పాల వంటివే. ఆ పాలు మరగబెడితే మీగడ, ఆ మీగడలోంచే వెన్నె వస్తాయి. కావున కట్టుకొనవలసిన పన్నుల పద్దులు రాసుకునేవాళ్లు, రాబట్టేవాళ్లు కారణాలు. కాపులు కట్టుకొనవలసిన పన్నుల పద్దులు రాసుకునేవాళ్లు, రాబట్టేవాళ్లు కరణాలు. వీళ్లు క్రూరంగా వర్తిస్తే, పగబడితే కాపు ఊరు విడిచిపోతారు. కాపు లేని యూరు కరణమ్మునకు కీడు, కరణము పగ చేత కాపు కీడు, కాపులు కరణాలు కావడి కుండలు అని ఆర్థిక వ్యవస్థలోని మూల సూత్రాన్ని చెప్పారు.
ఇరవై రెండవ పద్యం.
భూపతి కృప నమ్మి భూమి జరచువాడు ప్రజల యుసురు దాకి పడును బిదప నెగురవేయబంతి నెందాక నిల్చురా విశ్వదాభిరామ వినురవేమ. మధ్యయుగాలలో భూమంతా రాజుదే అనే విశ్వాసం మన ఆర్థిక వ్యవస్థలో ఉండేది. ఆ భూఖండాలను రాజు ఎవరికిస్తే వాళ్లు భూస్వాములవుతారు. రాజాశ్రయం ఉంది కదా అని భూస్వాములు కరణాలు భూమిని చెరచి కాపును కష్టపెడితే ప్రజల ఉసురు తగిలి చెడిపోతారు. ఎగరేస్తే బంతి ఎంతకాలం గాలిలో ఉండగలదు? సేద్యగాడు లేనిదే ఏ భూస్వామి గాదెలు నింపుకోలేడు. అందుకే భూమి నాది అన్న భూమి ఫక్కున నవ్వు, దానహీను జూసి ధనము నవ్వు, కదన బీతు జూసి కాలుండు నవ్వురా అన్నారు వేమన్నగారు. ఆర్థిక వ్యవస్థను కరతలా మలకం చేసుకున్న వాళ్లకి ఈ కీలకం తెలుస్తుంది. కనుకనే శ్రీకృష్ణదేవరాయల వారు యథార్థాన్ని చెప్పారు. నృపుల పదహల రేఖలకెల్ల మా భుజాగ్రహల రేఖలే మూలమనుచు కోటి కొండలుగా ధాన్యరాసుల పండువీట సుజన భజనైక విఖ్యాతి శూద్రజాతి అని పురవర్ణన చేశారు. రాజుల అరికాళ్లలో ఉండే హలరేఖలకు రైతుల భుజహలపైన ఉండే హలరేఖలే మూలమనే మూలసత్యం కర్షకులకు చెప్పవలసిన బాధ్యత కవిది. ఆ ప్రజలు కథన భీతులు కానప్పుడే ప్రజాకంటకులకు ప్రజల ఉసురు తగులుతుంది. ఇరవై మూడవ పద్యం. లక్ష్మీయేలినట్టి లంకాధిపతిపురి పిల్లకోతి ఫౌజు కొల్లపెట్టే చేటుకాలమైన చెరుపనల్పులే చాలు విశ్వదాభిరామ వినురవేమ. కోరి ద్రుపదుని పుత్రి కొప్పు పట్టీడ్చిన సింహబలుని చావు చెప్పదరమే ముగియు కాలమునకు మునగాడు నీల్గడా అని ప్రశ్నిస్తున్నారు. సింహబలుణ్ణి సమాన బలుడు చిత్రవధ చేశాడు. అయితే ఎవరో ఇల్లాలిని చెరపట్టిన రావణుని మీద పిల్లకోతి ఫౌజు వెల్లువలాగా వచ్చింది. కథన భీతులు కాని అల్పులైనా సరే అధికుణ్ణి అంతం చేయగలరు. చీమ కన్నా అల్పజీవి సృష్టిలో లేదు. చీమ కుట్టెనేని జీవు కనిపించును, జీమ ఎంత దాని జీవమెంత, చీమ వంటి వారి సృష్టిలో నెరుగరా అని వేమన్నగారి ప్రబోధం. కూటికి అల్పుల వల్ల గాక గుణానికి అల్పులైన వాళ్ల వల్లనే లోకహాని.